రాష్ట్రంలోని ఐటీఐలు, గురుకులాలు కనీస వసతులు లేక సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేకపోవటం దుర్మార్గమని బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి టి harish rao మంగళవారం ఒక ప్రకటనలో విమర్శించారు. పెద్దపల్లి, సంగారెడ్డి, ఆదిలాబాద్ ఇలా రాష్ట్రంలో ఎక్కడి ఐటీఐల పరిస్థితి చూసినా అధ్వానంగా ఉంది. పారిశుద్ధ్య నిర్వహణ కొరవడింది. దోమలు, ఈగలతో మురికి కూపాలుగా ఉన్నాయి. స్నానాల గదులకు తలుపులు కూడా లేని పరిస్థితి. సరిపడా బాత్రూంలు లేక ఇబ్బందులు పడుతున్నారు. లైబ్రరీలో కంప్యూటర్లు, ఇతర మిషన్లు పనిచేయటం లేదు. విద్యార్థులు ప్రాక్టికల్స్ చేయలేకపోతున్నారు. గురుకులాల పరిస్థితి నానాటికి దిగజారుతోంది. కలుషిత ఆహారంతో విద్యార్థులకు అస్వస్థత, పాముకాటు, డెంగీ జ్వరాలతో విద్యార్థుల దుర్మరణం వంటి వార్తలు రాష్ట్రంలో నిత్యకృత్యమయ్యాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఐటీఐలు, గురుకులాల్లో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని harish rao డిమాండ్ చేశారు.